ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. గురుకేతువుల కలయిక ఫలితము. గురుకేతువుల కలయిక ఒక మంచి ఆధ్యాత్మిక యోగము. కేతువు ఆధ్యాత్మిక గ్రహము, గురువు దైవగ్రహము. వీరు సంసారంలో ఉంటూ దైవ సాక్షాత్కారం పొందుతారు. B S K V Prasad Rao Siddhanti nine double four zero two double five double six nine voice of one nine five two B S K Prasad Siddhanti. మీరు ఈ వీడియో కడవరకు చూడండి. ఇందులో గురుకేతువుల కాంబినేషన్ వలన మంచి చెడు రెండు కూడా చెప్పాను. మీరు దాని యొక్క రెమెడీస్ కూడా చెప్పాను. అవి చేసుకుంటే బాగుంటుంది. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా యాస్ట్రాలజికల్ వీడియోస్ అనేకం మనం రిలీజ్ చేసుకుంటున్నాము. అందులో ముఖ్యంగా జ్యోతిషం గురించి మంచిగానే రిలీజ్ చేసుకుంటున్నాము. ఈ రోజుని ఆ యొక్క భాగంలో మనము గురు కేతువుల యొక్క కాంబినేషన్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. గురు కేతువుల కాంబినేషన్ ఒక అపూర్వమైన కాంబినేషన్. ఇది అపూర్వమైన కలయిక. వీరిద్దరును సాధారణంగా కూడా నవగ్రహాలు కూడా కలుస్తుంటే, జంట గ్రహాలు కలుస్తుంటే, ఒక గ్రహం కంట రెండు గ్రహాలు కానీ కలయిక అయితే యోగం అని అంటాము. అయితే అటువంటి యోగాల్లో గురుకేతువులు ఒక యోగం కూడా ఒకటి. ఇందులో ఈ యొక్క రెండు గ్రహాలకు కూడా విశిష్ట గుణాలు ఉన్నాయి. కేతువు ఒక ఆధ్యాత్మికమైన గ్రహము. అందులోనూ ఈ యొక్క కేతువు మోక్షకారకుడు కూడాను. గురువు దైవిక గ్రహము, దైవానికి సంబంధించిన గ్రహము, గురువుకి సంబంధించిన గ్రహము. తర్వాత అందరికీ కూడా జ్ఞానాన్ని బోధించేవాడు. నెక్స్ట్ ఏంటంటే ఈయన అదృష్ట ఫలప్రదాత. వీరిద్దరి యొక్క కాంబినేషను ఏ విధంగా ఉంటుందన్నది మనము ఒకసారి ముచ్చటించుకున్నాము క్లుప్తంగాను. అయితే ఇటువంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఏ విధంగా ఉంటారు అన్నట్టయితే, ఇది ఇందులో నేను ఒక పాయింట్ చెప్పాను మీకు. ఆధ్యాత్మికమైన గ్రహము, ఇక దైవికమైన గ్రహము అంటే ఇక దైవం ఆధ్యాత్మికం రెండు కూడా రిలేషన్షిప్ ఉంటాయండి. అంటే ఎక్కువగా వీళ్ళిద్దరూ కూడా కాంబినేషన్ అయినట్టయితే ఈ గ్రహాలు అటువంటి మనస్సు మనుషులు అంటే జీవులు ఏ విధంగా ప్రవర్తన చేస్తూ ఉంటారంటే ఎక్కువగా ఆధ్యాత్మిక వైపుగా దృష్టి మరలుస్తారు. అంటే ఐహిక సుఖాలని వాళ్ళు ఎప్పుడు కూడా అంతగా కోరుకోరు. ఒకవేళ కోరుకున్నప్పుడైనా సరే ఆ సమయం వచ్చినప్పుడు మటుకు దైవం మీద ధ్యాస పెడతారు. అంటే సంసారము క్షణభంగురము, ఈ యొక్క సుఖాలన్నీ కూడా క్షణభంగురము, నీటిలో బుడగలు లాంటివి. ఇక మనకి కావలసింది శాశ్వత శాశ్వత సుఖం. శాశ్వత సుఖం అన్నట్టయితే దైవం, దైవం అన్నట్టయితే దివ్యాన ధాతు నుంచి వచ్చింది. దివ్యాన ధాతు అంటే వెలుతురని అర్థము. వెలుతురుని ఇచ్చేవాడు అంటే మనకి ఇహలోకానికి వెలుతురుని ఇచ్చేవాడు, మనకి మోక్షానికి కూడా వెలుతురుని ఇచ్చేవాడు, అంటే జ్ఞానం అనే కాంతిని ఇచ్చేవాడు. అటువంటి జ్ఞానం అనే కాంతిని ఇచ్చేవాని గురించి మనం ప్రాకులాడాలి కానీ ఈ యొక్క జనాల గురించి మనం ప్రాకులాడకూడదు. ఎటువంటి ఈ లోకంలో ఇవన్నీ కూడా క్షణమంగురాలైన ఈ యొక్క సుఖాల్ని మనము ఎందుకు అనుభవించాలి అని ఒక విధమైన కాంక్ష, ఒక విధమైన తపన వచ్చి దేవుని గురించి తెలుసుకోవాలని ఒక తపన ఉండి ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ చదువుతుంటారు. ఆ యొక్క గురువులు అందరినీ కూడా వీళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. గురుతుల్యులు కూడా డిస్కస్ చేసుకుంటారు. ఎక్కువగా వీళ్ళు ఏంటంటే ఒకానొక సమయంలో వీళ్ళకి జీవితం మీద కూడా విరక్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. తర్వాత సంసారంలో ఉంటూ కూడా వీళ్ళు సన్యాసిగా ఉంటారు. ఏమండి, సంసారంలో ఉంటూ సన్యాసం ఉన్న వాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. పైకి మనకి ఎవరు కూడా కనబడరు. వారు నా దగ్గరకు వచ్చి చెప్పుకుంటుంటారనమాట, మా వారు సంసారంలో ఉంటూనే అదో రకంగా ఆధ్యాత్మిక దృష్టితో ఉంటారండి అంటారు. ఆయన కూడా నాతో చెప్తూ ఉంటారు, ఏమండి ఈ యొక్క లోకంలో మనం సంపాదించవలసినంత సంపాదించాము, మనం చేయవలసిందంత చేసాము, మనం తృప్తి పొందాము, నాకు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలకి కావాల్సిందని కూడా నేను ఇచ్చాను, భార్యకి కావాల్సిందని నేను చూశాను, చుట్టాలని బంధుమిత్రులని అందరినీ కూడా నేను ఆదరించాను, అనేక రకాల రకరకాల వ్యాపారాలు చేశాను, రకరకాల వృత్తులు చేశాను, అనేక రకాల ధన సంపదను సంపాదించాను. కానీ ఇవన్నీ కూడా శాశ్వతం కాదండి. మనకి శాశ్వతం అనేది భగవద్ధ్యానము. అటువంటి భగవద్ధ్యానంలో ఉండటమే మంచిది కదా. కావాలి కాబట్టి వీలైనంత వరకు ముక్తి కలగజేయాలి, మోక్షం కలగజేయాలి అని దేవుని కోరుకుంటాను అనే ఒక భావంతో నా దగ్గర చాలామంది వాపోతుంటారు, చెబుతూ ఉంటారనమాట. అయితే వాళ్ళు సంసారాలు ఉంటూ కూడా దేవుని వైపే మరలుస్తుంటారు. అది ఎలాగా అన్నట్టయితే ఒక స్త్రీ ఉంటుంది. ఒక స్త్రీ ఉండి ఏం చేస్తుంది అన్నట్టయితే తనకి మామగారికి కావలసిన అన్నీ కూడా చూస్తుంటుంది, అత్తగారికి కావలసిన అన్నీ చూస్తూ ఉంటుంది. తర్వాత భర్తకి ఆఫీస్కి వెళ్తుంటే అన్నీ సర్దుతూ ఉంటుంది. తర్వాత మరుదులకి, ఆడపడుసులకి, ఆడబిడ్డలకి వచ్చిన బంధువులందరితోనూ కూడా మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఒక వ్యక్తి ఇన్ని రకాలుగా చేసుకుంటూ ఉంటుంది. కానీ ఎక్కడో బెడ్రూమ్లో పడుకుండి కాస్త ఉయ్యాలోంచి కొంచెం అటు ఇటు జరుగుతున్న చిన్న ఏడుపు ఏడుస్తున్న చంటి పిల్లాడి వైపు దృష్టి ఉంటుంది. వెంటనే అలా ఏడిస్తే వెంటనే వీళ్ళందరినీ కూడా ఆఫ్ చేసి చంటి పిల్లోడి దగ్గరికి వెళ్ళి ఆ చంటి పిల్లాడు కావాల్సినంత ఇస్తూ ఉంటుంది. అంటే చూడండి, ఎంతమందిలో ఉంటూ కూడా ఆవిడ యొక్క మనస్సు ఎక్కడ ఉంటుంది? తన యొక్క చంటి పిల్లాడి మీద ఉంటుంది. అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఉంటారు అన్నట్టయితే సంసారంలో ఉంటూ సంసార సుఖాన్ని అనుభవిస్తున్నారా లేరా అని పక్కన పెట్టి ఇందులో ఉంటూ దేవుని మీదే ధ్యాస ఉంటారు. దీనినే యొక్క సంసారాలు ఉంటూ సన్యాసం అంటారు. ఇటువంటి వాళ్ళు ఈ విధంగా చేసే అవకాశాలు గురుకేతుల కాంబినేషన్ వల్ల వస్తూ ఉంటుందండి. తర్వాత వీళ్ళు ఎత్తైన ఆధ్యాత్మిక శిఖరాలని అందుకోవాలని వీళ్ళు తాపత్రయపడుతూ ఉంటారు. అందుకోలేని అందుకోలేని ఎవరూ అందుకోలేని ఆధ్యాత్మిక శిఖరాలు వీళ్ళు అందుకుంటారు. అందుకనే ప్రయత్నం చేస్తుంటారు. అందులో సఫలీకృతులు కూడా అవుతుంటారు. అదే గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నట్టయితే వాళ్ళు తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారని నేను చెప్తున్నాను. ఇక్కడ ఇక్కడ నేను ఒక ఉదాహరణ జాతకంలో ఈ అబ్బాయికి సుధీర్ అన్న అబ్బాయికి సుధీర్ అన్న అబ్బాయికి ఇక్కడ గురుడు కేతు ఉన్నాడు సప్తమ స్థానంలో. గురుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఈ ఉచ్చస్థితిలో ఉన్న గురుడు ఈ అబ్బాయికి ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎప్పుడైనా సరే ఈ అబ్బాయికి ఆధ్యాత్మికంలో ఎదుగుతాడని నేను భావిస్తున్నాను. ఆధ్యాత్మిక దృష్టి ఉంటుంది ఆ అబ్బాయికి. అదేవిధంగా ఒక యోగి కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయని నేను చెప్తున్నాను. గురుడు కేతువును, గురుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, కేతువు చంద్రుని ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా తప్పనిసరిగా అతని పరిస్థితి ఆ విధంగా వస్తుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ కలయిక ఎక్కువగా తొంభై పర్సెంట్ రుణగ్రహీతలను చేస్తుందండి. కారణం ఏంటంటే వీళ్ళ వీళ్ళ మట్టుకు ఎక్కువగా ఆధ్యాత్మిక వైపు దృష్టి మరలిస్తారు. ఆదాయం సంపాదించాలని అన్న ధ్యాస వీళ్ళకు ఉండదు. సంసారాన్ని ఏదాలన్న ధ్యాస కూడా ఉండకపోవచ్చు. అంటే వీళ్ళు ఆదాయాన్ని సంపాదించాలంటే మోసం చేస్తే కానీ ఆదాయాన్ని సంపాదించలేరు కదా. అటువంటి మోసాన్ని వీళ్ళు చేయటానికి ఇష్టపడరు. కాబట్టి వీళ్ళు ఆదాయాన్ని సంపాదించలేక రుణగ్రహీతలు అవుతారు. వీళ్ళ మంచితనాన్ని చూసి, వీళ్ళ మంచి మనస్తత్వాన్ని చూసి, వీళ్ళ మంచి వాక్చాతుర్యాన్ని చూసి అందరూ కూడా రుణాన్ని కూడా ఇస్తుంటారు. వీరు ఆ విధంగా ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటుంటాయి. నెక్స్ట్ వీళ్ళకి భారీగా అప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. అది ఏంటంటే సంసార బాధ్యత కూడా తీసుకున్నారు కాబట్టి పిల్లల గురించి, మనవల గురించి, భార్య గురించి కూడా చేస్తూ ఉంటారనమాట.
తన ప్రదాయ ఆదాయ వనరులు కూడా మరింతగా దిగజారే అవకాశం ఉంది. అంటే మరిచిపోతుంటారు. కాబట్టి వీళ్ళకి ఆధ్యాత్మిక వైపు దృష్టి మరల్చారు కాబట్టి సంసార సుఖాలు అనుభవించాలి కాబట్టి సంసార నేరాలు కాబట్టి కొంచెం అప్పుల పాలు కూడా అయ్యే అవకాశం ఉన్నాయి. ఈ అప్పులు కూడా గురుడు ఉచ్చస్థితిలో ఉంటే వీళ్ళు తీర్చగలరు, తీర్చే అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత వీళ్ళు ప్రతిదానికి కూడా భారీగా పోరాడతారు. పోరాడి చివరికి విజయం కలగజేసుకుంటారు. అంటే భారీగా పోరాడతారంటే ఎక్కువగా పోరాడవలసిన అవసరం ఉంటుంది. వీళ్ళు మంచి వాళ్ళు కాబట్టి వీళ్ళని అందరూ కూడా ఏడిపిస్తూనే ఉంటూ ఉంటారు. వీళ్ళని అందరూ కూడా కోర్టులోకి లాగుతూనే ఉంటారు. కానీ భారీగా విజయం వచ్చాక కూడా వీళ్ళు తమ శాంతిని కోల్పోతారు. ఎలాగన్నట్టయితే భారీగా విజయం వచ్చాక వీళ్ళకి అయ్యో మన అన్నదమ్ముల మీద, మన అక్క చెల్లెల మీద, మన బంధువుల మీద, మన మిత్రుల మీద మనం అనవసరంగా గొడవ చేసామే, అయ్యో ఈ యొక్క సుఖం నాకు కావాలా అని అనుకుంటారు. అనుకోండి వాళ్ళు ఏం చేస్తారంటే అర్జునుడికి ఏ విధంగా అక్కడ బంధువులందరినీ చూసి ఏ విధంగా ఇది వచ్చిందో ఆ విధంగానే వీళ్ళకి కూడా వస్తుంది. అది వీళ్ళకి అదొక మైనస్ పాయింట్. వీళ్ళు విజయం తర్వాత శాంతిని కోల్పోతారు. వీళ్ళు ప్రతిదీ కూడా సందేహాస్పదంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ కలయిక వలన మీరు సులభంగా రుణాలు పొందుతారు. అంటే లోన్స్ కూడా పొందే అవకాశం ఉంది. నెక్స్ట్ వీరి పిల్లలు కూడా ఆధ్యాత్మిక వైపు దృష్టి మరలిస్తారండి. అంటే ఎక్కువ వీరు కూడా తండ్రి యొక్క వారసత్వాన్ని ఉంటారు. కారణం ఏంటంటే గురుడు పుత్రకారుడు కాబట్టి గురుడు పుత్రకారకుడు, పుత్రుడు యొక్క లక్షణాలు కూడా ఏ విధంగా ఉంటాయి. పుత్రకారుడు కేతుడు కలిశాడు కాబట్టి ఇక్కడ ఒక మైనస్ ఒక ప్లస్ ఉంటుంది. వీళ్ళు ఆధ్యాత్మిక వైపే దృష్టి మరలిస్తారు. చిన్నప్పటి నుంచి కూడా భగవంతుని యొక్క వైపు ఉంటారు. తర్వాత భగవంతుని యొక్క శ్లోకాలు అవి చదువుతూ ఉంటారు. నెక్స్ట్ వీళ్ళకి మట్టుకు ఏంటంటే పిల్లలకి పుట్టిపోతూ ఉంటారు, సంతాన నష్టాలు ఉంటాయి. దీనికి ఏంటి గురుశాపం కూడా ఉంటుంటుందని మనం చెప్పవచ్చు. వీరి పిల్లలు కూడా ఆధ్యాత్మిక వైపు దృష్టి మరలిస్తారని నేను డెఫినెట్గా చెప్తున్నాను. తర్వాత జాతకులు మాదిరిగానే వీరి పిల్లలు కూడా న్యాయ సమస్యలు ఎదుర్కొంటారు. జాతకులు న్యాయ సమస్యలు ఎదుర్కొంటారండి. అంటే లీగల్ ఇష్యూస్ వీళ్ళకి ఉంటాయి. అదేవిధంగా పిల్లలు కూడా ఎదుర్కొంటారు. లీగల్ ఇష్యూస్ అంటే వీళ్ళు లోన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు అవి తీర్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి దానివల్ల కేసులు అవి అన్నీ ఉంటాయి. వీళ్ళు మంచితనం వలన వీళ్ళ యొక్క ఆస్తులు కూడా పక్క వాళ్ళు లాక్కునే అవకాశాలు ఉంటాయి. అన్నదమ్ములు కూడా వీళ్ళని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. తల్లిదండ్రులు కూడా మోసం చేసే అవకాశాలు ఉంటాయి. చివరికి గురువు గారు కూడా మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళ యొక్క ఈ సమస్యలు ఎదుర్కొనటానికి వీళ్ళు న్యాయ పోరాటం చేయాల్సి వస్తుంది. ఈ చివరికి ఇది ఎంతవరకు దారి తీస్తుందంటే వీళ్ళ పిల్లలు కూడా దానిలో ఇరుక్కుపోతారు. వీళ్ళ మనవలు కూడా దా దానిలోనే ఇరుక్కుపోయే అవకాశం ఉంది. వీరి యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ బంధువుల మీద కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు వీళ్ళకి అనేక రకాలుగా న్యాయ సమస్యలు ఉంటాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ జాతకుడికి ఉన్నట్టుండి అంటే ఈ యొక్క గురుకేతువుల యొక్క కాంబినేషన్ ఉన్న జాతకుడికి ఉన్నట్టుండి అకస్మాత్తుగా కోట్ల కొద్దీ ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది ఏ విధంగా వస్తుంది అన్నట్టయితే అప్రయత్నంగా వస్తుంది. అంటే ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను. చిట్ ఫండ్ వ్యాపారం వల్ల కానీ, లేదంటే చిట్ ఫైనాన్స్ వల్ల కానీ, లేదా అన్నట్టయితే చిట్ కంపెనీల వల్ల కానీ, లేదంటే మనీ మేకింగ్ కంపెనీల వల్ల కానీ, లేదంటే రియల్ ఎస్టేట్స్ వల్ల కానీ, లేదంటే లాటరీల వల్ల కానీ వీళ్ళకి ఆదాయం సమకూరే అవకాశాలు చాలా ఉన్నాయి గురుకేతువుల వలన. వీరు అయితే ఎటువంటి సంస్థలను నడుపుతూ ఆదాయాన్ని సంపాదిస్తూ భారీగా ఆదాయాన్ని సంపాదించగలరు. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది. ఎంత ఆదాయాన్ని సంపాదిస్తూ కూడా వీళ్ళు మళ్ళీ ఆధ్యాత్మికం వైపుగా వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయి ఈ ధనాన్ని కూడా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. దీనివలన వీళ్ళు అకస్మాత్తుగా ఈ యొక్క ఆదాయాన్ని కోల్పోతారు. అనేక రకాల సమస్యలు కూడా అనుభవించే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే ఇంకా ఈ యొక్క ఆధ్యాత్మిక దృష్టి వీళ్ళకి ఉంది కాబట్టి చివరికి వీరు ఆ ఆధ్యాత్మికం కూడా ఇదయ్యి వీరు ఫ్యామిలీని వదిలి ఒక ఎవరో గురువుల దగ్గర కానీ, లేదు అన్నట్టయితే హిమాలయ పర్వతాల దగ్గర కానీ, ఎక్కడ ఎక్కడ గురు పరంపరలో ఉన్న గురువుల దగ్గర కానీ వీళ్ళు వెళ్ళి వీళ్ళ మట్టుకు వాళ్ళ యొక్క శుశ్రూష చేసుకుంటూ ఉంటారు. అయితే ఇది నాణానికి ఒకవైపు, రెండో వైపు అన్నది ఏమిటి అన్నట్టయితే వీళ్ళు అలా వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి జాగ్రత్తగా చూసుకుంటూ ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక గ్రంథాలు చదువుకుంటూ ఆధ్యాత్మిక వైపు ఉండి వీళ్ళ మట్టుకు ఆధ్యాత్మిక దృష్టితోనే ఉంటారు. వీళ్ళ యొక్క కడసారి ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే వీళ్ళ గురుకేతులు కానీ బాగున్నట్టయితే, అన్ని విధాలు కూడా బాగున్నట్టయితే వీళ్ళకి మట్టుకు మంచి స్థానంలో ఉండి ఉచ్చ స్థితిలో కానీ, స్వక్షేత్రంలో కానీ, మిత్రక్షేత్రంలో కానీ ఉండి బాగున్నట్టయితే వీరి యొక్క ధ్యానము చేస్తూనే యొక్క జీవితాన్ని సాధించే అవకాశం ఉంది. ధ్యానం చేస్తున్నాం, వీళ్ళకి యోగా చేస్తారు. యోగా చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఇప్పుడు మనము చెప్పుకోవాల్సింది ఏమిటి అన్నట్టయితే ఒక్కొక్క లగ్నానికి కూడా లగ్నం లగ్నం ద్వితీయం, తృతీయం, చతుర్థం, పంచమం, షష్టం, సప్తమం, అష్టమం, నవమం, దశమ, ఏకాదశ, ద్వాదశ భావాలు ఉంటాయి, ద్వాదశ రాసులు ఉంటాయి. ఈ లగ్నం నుంచి లగ్నంలో కానీ ఈ యొక్క గురుకేతువుల యొక్క యోగం పట్టినట్టయితే వీరు ఏమవుతారంటే వీరు ఇతరులను ప్రేరేపిస్తారు, ఆధ్యాత్మిక వైపు ప్రేరేపించే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి తెలిసిన జ్ఞానాన్ని పది మందికి కూడా పెంచే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళతో పాటు వీళ్ళని ఒక ఆధ్యాత్మిక వైపు దృష్టి మరల్చి తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే వీరికి ఆరోగ్యం యావరేజ్గా ఉంటుంది. తర్వాత రెండో ఇంట్లో కానీ ఉన్నట్టయితే, రెండో ఇంట్లో కానీ గురుకేతువులు లగ్నాత్తు కూడా ద్వితీయంలో గురుకేతువులు ఉన్నట్టయితే వీళ్ళకి బహుమతుల పరంపర బాగా వస్తుంది. చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు మట్టుకు ఏంటంటే బహుమతులు, ప్రైజెస్ చాలా బాగా వస్తాయి. తర్వాత పెద్ద కూడా ఎలక్షన్ కాంపిటీషన్స్లోనూ, స్పీచెస్ ఇవ్వటంలోనూ, ఎలక్షన్స్ ఇవ్వటంలో కూడా వీళ్ళకి ప్రైజులు బాగా వస్తాయి. తర్వాత వీళ్ళకి చదువులో కూడా ముందంజలో ఉంటారు. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే ఆటపాటలలో కూడా ముందంజలో ఉంటారు. అలాగే బహుమతుల పరంపర వస్తుంటాయి. అయితే వీళ్ళకి మటుకు ఫైనాన్షియల్గా అధిక నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అప్పులు బాధలు ఉంటాయి. తర్వాత లైఫ్ పార్ట్నర్ కూడా ఆధ్యాత్మిక దృష్టితోనే ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మూడో ఇంట్లో కానీ గురుకేతుల కాంబినేషన్ ఉన్నట్టయితే వీళ్ళు సోదర సోదరీల వలన వీళ్ళకి కష్ట నష్టాలు పొందే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మిత్రుల వలన కూడా కష్ట నష్టాలు పొందే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మిత్ర ద్రోహము అంటే మిత్రులు ద్రోహం చేస్తుంటారు వీళ్ళకి. తర్వాత డబ్బు విషయంలో కానీ, ఒక ఆస్తిపాస్తుల విషయంలో కానీ వీళ్ళు మిత్రుల వలన కానీ, బంధువుల వలన కానీ, తర్వాత ఫ్రెండ్స్ వలన కానీ, నెక్స్ట్ అన్నదమ్ముల వలన కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ కెరీర్ మటుకు అప్ అండ్ డౌన్స్ ఉంటూనే ఉంటుంది. తర్వాత వీళ్ళు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. దీనికి మళ్ళీ నేను రెమెడీ ఆఖరిని చెప్తాను. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. నాలుగో ఇంట్లో కానీ గురుకేతుల కాంబినేషన్ ఉన్నట్టయితే వీళ్ళ తల్లి నుంచి జ్ఞానాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేదు వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా జ్ఞానాన్ని పొందుతారు. గురుకేతుల కాంబినేషన్ అంత గొప్పదనమాట. తల్లి నుంచి జ్ఞానాన్ని పొందుతారు. లేదు అన్నట్టయితే మటుకు చిన్నప్పటి నుంచి కూడా, బాల్యం నుంచి కూడా ఏదో గురుముఖంగా కానీ, లేదా అన్నట్టయితే శృత పాండిత్యం ఆ విని వీళ్ళు నేర్చుకుంటుంటారనమాట. ఏకలవ్య శిష్యులాగా వీళ్ళు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఐదు ఇంట్లో కానీ గురుకేతువులు ఉన్నట్టయితే మటుకు, గురుకేతువులు కానీ ఉచ్చ స్థానంలో ఉన్నట్టయితే మటుకు పిల్లలు డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతాన నష్టాలు కానీ, వీళ్ళ భార్యకి అబార్షన్స్ కానీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే పిల్లలకి ఇది బాగోకపోతే, గురుకేతుల కాంబినేషన్ కానీ బాగోకపోయినట్టయితే ఐదో ఇంట్లోనో పిల్లల విద్యలో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. పిల్లల విషయంలో కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక లగ్నాత్తు కూడా ఆరు ఇంట్లో కానీ ఈ యొక్క గురుకేతుల కాంబినేషన్ ఉన్నట్టయితే వీరు ఎక్కువగా ఆశావాదులు అవుతుంటారు. రేపటి గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. తర్వాత ప్రతిదీ కూడా ఏంటంటే దైవం మీద భారం వేస్తుంటారు. ఆరోగ్య సమస్యలు కూడా వీళ్ళకు ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి లీగల్ ఇష్యూస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది కానీ గురుకేతులు కానీ బాగుండి మిగిలిన గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నట్టయితే ఈ లీగల్ ఇష్యూస్ వల్ల వీళ్ళు బయటపడే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ఆశావాదం వీళ్ళకి కరెక్ట్గా అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏడో ఇంట్లో కానీ గురుకేతులు కానీ ఉన్నట్టయితే వీరికి విదేశ విదేశ వ్యాపారాలు కూడా చేస్తుంటారు, విదేశాలు వెళ్తూ ఉంటారు. లైఫ్ పార్ట్నర్ వాళ్ళు కూడా అన్ని విధాలు బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్లు బాగుంటాయి. వీళ్ళకి అందరితో కూడా సంబంధ బాంధవ్యాలు, కనెక్టివిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఎక్కువగా ఫారెన్లో సెటిల్ అయ్యే అవకాశాలు వీళ్ళు ఉన్నారు. అంటే విదేశాల్లో కూడా వీళ్ళు సెటిల్ అవుతారు. అనేక రకాల వృత్తి వ్యాపారాలు చేస్తుంటారు. వీళ్ళు రీసెర్చ్ చేస్తుంటారు. పరిసరాల్లో విజయం కూడా చేస్తూ కలుగుతూ ఉంటుంది. ఎనిమిదో ఇంట్లో కానీ ఈ యొక్క గురుకేతుల కాంబినేషన్ ఉన్నట్టయితే వీళ్ళు ఆధ్యాత్మికం గురించి ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు. ధన సంపాదన ఎక్కువగా సంపాదిస్తుంటారు. జ్ఞానాన్ని సంపాదిస్తూ ఉంటారు అనమాట. వీళ్ళ జ్ఞానం అంటే ఎక్కువ ఇష్టం ఉంటే జ్ఞానం అంటే ఎక్కువ వస్తుంది. తర్వాత వీళ్ళకి ఆయుష్, వీళ్ళ జ్ఞానం సంపాదించడం వల్ల, వీళ్ళు యోగా చేయటం వల్ల ఆయుష్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళకి మట్టుకు ఏంటంటే అష్టమంలో కేతు ఉండటం వల్ల, గురుడు ఉండటం వల్ల వీళ్ళకి లైఫ్ చివరిలో ఆధ్యాత్మికం గురించి ఆలోచన చేస్తూ, భగవంతుడి గురించి ఆలోచన చేస్తూ, భగవంతుని పాదాల్లో, భగవంతుని హృదయంలో వీళ్ళు లీనం అయిపోయే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత తొమ్మిదో ఇంట్లో కానీ ఈ యొక్క గ్రహాలు గురుకేతుల కాంబినేషన్ ఉన్నట్టయితే వీళ్ళు మతపరమైన ఆలోచనలతో ఎక్కువ ఉంటారు. సనాతన ధర్మం గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. వీళ్ళు ఆధ్యాత్మిక వైపు ఉంటారనమాట. ట్రెడిషనల్ వాల్యూస్ వీళ్ళు ఇస్తారు అనమాట. వీళ్ళకి దేవాలయాలు కట్టించే అవకాశం ఉంది. గుళ్ళు గోపురాలకి మఠాధిపతులు అవుతారు. వీళ్ళకి ఒక సిద్ధాంతులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పదో ఇంట్లో కానీ వీళ్ళు ఉన్నట్టయితే గురుకేతుల కాంబినేషను వీళ్ళు టీచింగ్లో సక్సెస్ అవుతారు. ఆ టీచింగ్ కూడా ఎటువంటిదంటే అనేక రకాల విద్యలు నేర్పుతూ ఉంటారు. కానీ వీళ్ళు మటుకు ఆధ్యాత్మిక వైపు దృష్టి పడుతూ ఉంటారు. వీళ్ళు ఏ లెక్చరర్ అయినప్పటికైనా సరే, ఏ టీచర్ అయినప్పటికైనా సరే, ఆయన చెప్పిన మాటల్లో వంద మాటల్లో ఒక మాట అయినా ఆధ్యాత్మిక వైపు ఉంటుంది. ఆధ్యాత్మిక దృష్టి చూస్తూ ఉంటారనమాట వీళ్ళు. అందులో దేవుడంటే ఎవరు, దేవుడంటే ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఎక్కడికి వెళ్తామో, మనం చివరికి సాధించింది ఏంటి, సాధించవలసింది ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు అందరికీ కూడా చెప్పే అవకాశం ఉంది. వీళ్ళు మంచి గీతాకారులు అవుతారు, జ్ఞాన సంపన్నులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పదకొండు ఇంట్లో కానీ గురుకేతుల కాంబినేషన్ ఉన్నట్టయితే ఆర్థిక ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయండి. అంటే ఎంత బాగున్నప్పుడైనా సరే ఫైనాన్షియల్గా క్రైసిస్ వస్తాయి, క్రైసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఆ సమయంలోనే పిల్లలు కూడా కొంచెం డెవలప్మెంట్ కూడా ఆగిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ పదకొండో ఇంట్లో కానీ ఉన్నట్టయితే ఆర్థిక ఒడిదుడుకులు ఉన్నాయని చెప్పాం కదా. అదేవిధంగా పన్నెండో ఇంట్లో కానీ ఉన్నట్టయితే నిద్ర సమస్యలు ఉంటుంటాయి. అంటే పడితే నిద్ర పడుతుంది, లేదా పట్టదు. ఇటువంటి సమస్యల్లో కూడా వీళ్ళు సతమతం అయ్యే అవకాశం ఉన్నాయి. వీళ్ళకి పూర్వజన్మ సంస్కారం తెలుస్తుంది. పూర్వజన్మలో జరుగు పూర్వజన్మలో జరిగిన విషయాలన్నీ కూడా వీళ్ళకి స్ఫురణలోకి వస్తాయి. అదే రెండో ఇంట్లో కానీ ఉన్నట్టయితే మటుకు గత ఉత్తర జన్మలో అంటే రేపటి జన్మ వచ్చే జన్మలో జరుగుతున్న విషయాలన్నీ కూడా తెలుస్తాయి. వీళ్ళకి మటుకు సంపూర్ణంగా will power అనేది ఉంటుంది ఈ యొక్క గురుకేతుల కాంబినేషను. తర్వాత ఫైనాన్షియల్ స్టెబిలిటీ తక్కువ ఉంటుంది. తర్వాత కంఫర్టబుల్ అంటే ఏంటంటే సౌఖ్యం చాలా తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి గురుకేతుల కాంబినేషన్ వల్ల. ఏది ఏమైనప్పటికన్నా నేను చెప్తున్నాను, ఈ యొక్క గురుకేతుల కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఒక అదృష్టవంతులనే చెప్పాలి. కారణం ఏంటంటే నా ఉద్దేశంలో వీళ్ళు కానీ సాధన చేసుకున్నట్టయితే వీళ్ళకి ఈ జన్మ తర్వాత ఇంకొక జన్మ లేదని నేను చెప్తున్నాను. సాధన చేసుకోవాలి. వీళ్ళు సాధన చేసుకోవటానికి, ఆధ్యాత్మిక సంపదను పొందటానికి, దే దైవాన్ని పొందటానికి, దైవం అంటే ఎక్కడున్నాడో తెలుసుకోవటానికి, దైవంలో లీనం అవటానికి ఇది ఒక ఈ యొక్క యోగా అనేది భగవంతుడు ఇచ్చిన వరం. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ జన్మ లేకుండా చేసుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి ప్రసాదరావు. చివరిగా ఒక మాట చెప్తున్నాను అన్నట్టయితే ఇక్కడ గురుకేతుల కాంబినేషన్ వల్ల కొంత నష్టం పోయిన జాతకులు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా రెమెడీస్ బ్రతికి ఉన్నంత వరకు, జీవితం ఉన్నంత వరకు కూడా రెమెడీస్ ఉండాలి. కాబట్టి రెమెడీస్ కూడా నేను చెప్తున్నాను. ఎక్కువగా కేతుగ్రహానికి గురుగ్రహానికి శాంతులు చేసుకోవాలని మీరు చేసుకునే చాలా బాగుంటుంది. తర్వాత వైడూర్య ఉంగరం పెట్టాలి లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి, తర్వాత కనకపుష్ప ఉంగరం పెట్టాలి రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి. నెక్స్ట్ ఏంటంటే దక్షిణామూర్తి కానీ, తర్వాత హయగ్రీవుల వారు కానీ, దత్తాత్రేయుల వారు కానీ, షిరిడి సాయిబాబా వారు కానీ పూజలు సేవలు చేసుకుంటూ ఉంటుంది. మీకు అన్ని విధాలు బాగుంటుంది. కాబట్టి వీళ్ళు కనకధారాస్తవం చదువుకుంటే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఆదిత్య వ్రతం చదువుకుంటే మీకు అన్ని విధాలు బాగుంటుంది. భగవత్ సేవ చేయండి, గురువులను ఆశ్రయించండి. శుభం భూయాత్. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasad Rao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.